అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎన్నికకు సంబంధించి చివరి క్షణంలో తెలుగుదేశం పార్టీ మద్దతు bjp కి ఉంటుందని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ మేరకు తెలంగాణ తెలుగుదేశం నాయకులు bjp నాయకులతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇంకా మిగిలింది ఒకరోజే, రేపు సాయంత్రం నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. ఎన్నికల కోడ్ ఉంది, ఇంకా ప్రచారానికి ఎటువంటి నిషేధాజ్ఞలు ఉంటాయి, ఇంకా ప్రచారం చేయడానికి వీల్లేదు కాబట్టి ఇంకా రేపు సాయంత్రం వరకే ఉంది. అయితే ఇప్పటికిప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక రాజకీయ కారణాలు ఏమిటి? అసలు తెలుగుదేశం పార్టీ ఉప ఎన్నికల్లో పోటీ అనేది గత ఇరవై ఏళ్ళ నుంచి లేదు కదా. ఎవరైనా అకస్ అకస్మాత్తుగా మరణిస్తే వారి కుటుంబం నుంచే వాళ్ళు మళ్ళీ పోటీ చేస్తుంటే ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పోటీకి చాలా దూరంగా ఉంటుంది. ఆ కొత్త సంప్రదాయాన్ని తీసుకొచ్చిందే తెలుగుదేశం. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రాష్ట్ర విభజన తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో కానీ తెలుగుదేశం ఎలాంటి పని ఎప్పుడు చేయలేదు. రెండు వేల తొమ్మిదిలో పీజేఆర్ మరణించినప్పుడు కూడా అంతకుముందు ఉప ఎన్నికలో tdp పోటీ చేయలేదు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆళ్లగడ్డలో కూడా ఉప ఎన్నికల్లో పోటీ చేయలేదు, బద్వేల్లో చేయలేదు, తిరుపతి ఎంపీ ఎన్నికలకు చేయలేదు. రెండు వేల పద్దెనిమిది పాలేరు, ఖమ్మంలో పాలేరు అసెంబ్లీకి జరిగిన ఉప ఎన్నికల్లో కూడా tdp పోటీ చేయలేదు. ఇప్పుడు కూడా అలాంటి ఎన్నికే కదా. మాగంటి గోపీనాథ్ ఒకప్పుడు tdp కి చెందిన నేత, రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల వల్ల ఆయన brs కి మారాడు. కానీ ఎక్కడ కూడా చంద్రబాబును కానీ తెలుగుదేశం క్యాడర్ కానీ ఆయన వదులుకోలేదు, చంద్రబాబును విమర్శించలేదు. అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా మారాడు. అందుకనే రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు అరెస్టు జరిగినప్పుడు అక్కడ తెలుగుదేశం క్యాడర్ చేస్తున్న ధర్నాలకి ఆయన మద్దతు ప్రకటించాడు. ఆయనే కాదు, రంగారెడ్డి, హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు తెలుగుదేశం సంబంధించి చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చంద్రబాబు అరెస్ట్ని ఖండించారు. కానీ brs పార్టీ ఖండించలే. వాళ్ళ ఎమ్మెల్యేలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు ఖండించారు. అందుకనే రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గ్రేటర్ పరిధిలో మాత్రమే brs విజయం సాధించింది. మిగతా ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ ఇలాంటి ప్రదేశాల్లో అక్కడ ఓట్లు రాలేదు వాళ్ళకి. కానీ గ్రేటర్ పరిధిలో మాత్రం ఓట్లు వచ్చాయి. ఇప్పుడు అలానే చంద్రబాబు అరెస్ట్ అప్పుడు అలా జరిగింది. ఇప్పుడు brs పార్టీ తరపున మాగంటి సునీత పోటీలో ఉంది. తెలుగుదేశం నుంచి తెలుగుదేశం ఓట్లు భారీ స్థాయిలో మాగంటి సునీతకి పోయే ప్రమాదం ఉందని భావించిన అధిష్టానం bjp కి మద్దతు ఇస్తూ నిర్ణయం తీసుకుంది. ఇది bjp ని గెలిపించడానికి తీసుకున్న నిర్ణయం కాదు.
తెలుగుదేశం ఓట్లు బీఆర్ఎస్కి పడకుండా bjp కి మళ్లించడానికి తీసుకున్న నిర్ణయంగా చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఫలితంగా congress అధికారంలో congress గెలవ జూబ్లీహిల్స్ congress గెలవటానికి చేస్తున్న ప్రయత్నం ఇది అంటూ కొంతమంది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. నిజంగా నిజంగా bjp గెలవాలని మీకు ఉద్దేశం ఉంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చి ఒక నెల రోజులైంది, అప్పుడే మీరు ప్రకటించవచ్చు కదా, ఉప ఎన్నికల్లో మా పార్టీ మద్దతు మాతో అలయన్స్లో ఉన్న bjp కే అని. అప్పుడు ప్రకటించకుండా ఖచ్చితంగా ఒక రోజు ముందుగానే వచ్చి ఇప్పుడు bjp కి మద్దతు అని ప్రకటించడంపై చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఇది ఇక్కడ జరుగుతున్న రాజకీయ పరిణామం. నాలుగు రోజుల క్రితం జనసేన మద్దతు ప్రకటించింది, చంద్రబాబు నాయుడు ఈ రోజు ప్రకటించారు. కానీ ఇదంతా ఎందుకు అనేది ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న విశ్లేషణ ఇదే. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.